నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఈ కిడ్స్ నర్సరీ నుండి పీపీ టూ పిల్లలకు ఎస్ఎల్సి అనగా Student Led Conference cluster principal Anwar Basha ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఇందులో గత సంవత్సరం జూన్ నుంచి ఫిబ్రవరి వరకు జరిగిన అన్ని సబ్జెక్టులకు సంబంధించిన పాఠ్యాంశాలను పిల్లలకు ప్రాజెక్ట్ రూపంలో తల్లిదండ్రులకు వివరించడం జరుగుతుంది అన్నారు. ఈ కార్యక్రమానికి విద్యార్థుల తల్లిదండ్రులు విచ్చేసి చాలా సంతోషించడం జరిగింది. ఈ కార్యక్రమానికి K D S coordinator Aruna, principal Nagaraju, vice principal Sumitra, ఉపాధ్యాయురాలు, ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.